Supreme Tea. Supreme Charge.
Yes Mohan Babu university తప్పు చేసిందా, అదనపు ఫీజులు వసూలు చేసిందా అంటే అవునని అంటుంది ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్. అందుకు చర్యలు కూడా ఉపక్రమించింది. కానీ మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యం మాత్రం తమ తప్పే లేదని అంటోంది. ఈ మేరకు యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్ హోదాలో మంచు విష్ణు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ ప్రకటన కూడా మీరు Suman TV స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. మాధ్యమాలలో ప్రచారమవుతున్న వార్తలు ఉద్దేశపూర్వకంగా నిరాధారంగా ఉన్నాయని, నమ్మరాదని, ఏ వ్యవహారం ప్రస్తుతం హైకోర్టులో విచారణలో ఉందని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. విశ్వవిద్యాలయం ఈ సిఫార్సులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు, అవి కేవలం కమిషన్ సిఫార్సులు మాత్రమే అని, హైకోర్టు ఇప్పటికే విశ్వవిద్యాలయానికి అనుకూలంగా స్టే ఉత్తర్వు జారీ చేసిందని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. కోర్టు ఉత్తర్వును ధిక్కరించి సమాచారాన్ని పోర్టల్లో ఉంచడం దురదృష్టకరం. మేము విశ్వవిద్యాలయ ప్రతిష్టను దెబ్బతీసే నిరాధార వార్తలకు ఎల్లప్పుడూ వ్యతిరేకంగా ఉన్నామని చెప్పారు. విచారణ సమయంలో యూనివర్సిటీ బృందం పూర్తి సహకారం ఇచ్చిందని కూడా కమిషన్ తన నివేదికలో పేర్కొంది. మా ఛాన్సలర్ డాక్టర్ ఎం మోహన్ బాబు మార్గదర్శకత్వంలో యువతకు ప్రపంచ స్థాయి సమగ్ర విద్యను అందించడం కొనసాగిస్తామని కూడా మంచు విష్ణు ఈ సందర్భంగా చెప్తూ ఉన్నారు. తమకెల్లప్పుడూ అండగా నిలుస్తూ వస్తున్న వేలాది మంది తల్లిదండ్రులకు, విద్యార్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ కూడా తన ప్రకటనలో అయితే ఆయన చెప్పడం జరిగింది. విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేయటం, ఆదాయాన్ని వెల్లడించకపోవటం, హాజరు నిర్వహణలో లోపాలు, ఒరిజినల్ సర్టిఫికేట్లను నిలిపివేయడం వంటి అంశాలపై యూనివర్సిటీకి ఏపీహెచ్ఈఆర్ఎంసీ 15 లక్షల జరిమానా విధించింది. అలాగే అధికంగా వసూలు చేసిన 26 కోట్ల రూపాయలను 15 రోజుల్లో ఇవ్వాలని ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. వర్సిటీ అనుమతి, గుర్తింపును రద్దు చేయాలని ప్రభుత్వానికి యూజీసీ, ఏఐసిటిఈ, అలాగే PCI, ICR, NCAHP, health care professions కు కౌన్సిల్ కు కమిషన్ సిఫార్సు చేసింది. ఆ వార్తలు చర్చనీయాంశమయ్యాయి. ఈ క్రమంలోనే మోహన్ బాబు విశ్వవిద్యాలయం నుంచి ప్రకటన వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది.